కోర్టుకు వెళ్తా ఆ టైంలో కూడా వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ హైదరాబాద్ రోడ్లంతా కూడా వాళ్ళు ఆక్రమించేసి ప్రగాఢలతో ఒక జగన్మోహన్ రెడ్డి నరికేస్తాం పొడి చేస్తాం, జగన్ 2.0 అని ఒక బ్యానర్స్ పెట్టడం కానీ, మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కటి అంతు చూస్తాము రప్ప రప్ప అన్న బ్యానర్లు చూడటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారన్న?
ఇవాళ వైకాపా నాయకులు జగన్మోహన్ రెడ్డి అండ్ కో బ్యాచీలకి అందరికీ ఇవాళ ఎట్టా ఉందంటే ఏదో సామెత ఉంది వెనకటి, పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయింది. పరాకాష్ఠ అంటే ఎలా ఉంది అంటే ఇవాళ కోర్టు సముదాయాన్ని అంటే కోర్టును కూడా లెక్క చేయనంత పరిస్థితిలో ఇవాళ ఉంది. అంటే కోర్టుకి ఇవాళ ఏ స్థాయి నాయకుడైనా సరే ఇవాళ కోర్టు అంటే ఒక గౌరవము విలువలతో రాజ్యాంగంలో కోర్టు అనేది ఒక న్యాయస్థానం. అది ఎంతలా వ్యక్తి అయినా సరే వెళ్ళిపోయి న్యాయస్థానం ముందు చేతులు కట్టుకుని ఉంచావాలి. ఖచ్చితంగా అది న్యాయమూర్తి గారు ఏది చెబితే అది వినాలే తప్ప ఎకిలితనంగా మాట్లాడతాం, లేకపోతే హైదరాబాదు బజార్లో అన్నింటిలో రప్ప రప్ప అని చెప్పని అనేది బోర్డు ప్లకార్డులతో చూపిస్తాం, లేకపోతే 2.0 అంటే మేము వస్తే మీ ఎంత చూస్తాం, ఏంటి మీరు వచ్చేది సచ్చేది, ఇంకా ఎక్కడ మీరు వచ్చే ప్రజలు మిమ్మల్ని దాదాపుగా ప్రజలు చీకొట్టేసి రాష్ట్రంలో ఒక్క 11 సీట్లకు మాత్రమే మొన్న పరిమితం చేశారు. రాబోయే రోజుల్లో మీరే రప్ప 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 అంటున్నారు చూడు, మీలాంటి మనస్తత్వం కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి కానీ, లేకపోతే నారా లోకేష్ గారికి కానీ లేనే లేదు. ఇవాళ అధికారంలో ఉండి కూడా మీరు అనే మాటలకి ఎక్కడా కూడా ఏ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు ఎక్కడా కూడా ఎవరినైనా సరే అక్రమంగా ఇవాళ ఒక అధికారి మీదకి వెళ్తాం కానీ, లేకపోతే ఒక ఏదైనా అక్రమంగా చేస్తాం కానీ లేనే లేదు. ఆ అక్రమాలు కానీ చేస్తే మా నాయకులు ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు కానీ, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడా కూడా సహించరని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు ఆ పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయింది కాబట్టి మీరు జిందాబాద్ అన్నా, జైలు కొట్టినా, లేకపోతే రప్ప రప్ప అని హైదరాబాద్ నడిబొడ్డుని ప్లకార్డుతో చూపించినా, లేదా 2.0 అని పెట్టి చూపించినా, మీరు ఈసారి మేము వస్తే 2029లో మేము వస్తే లాగేస్తాం, పీకేస్తాం, పొడిచేస్తాం అని చెప్పని ఎన్ని చూపించినా సరే అవి మీ పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయింది తప్ప మిమ్మల్ని ఇక్కడే కాదు, దాదాపుగా ఈసారి అయితే ఇక ఒక సీటు 2 సీట్లకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిమ్మల్ని పరిమితం చేస్తారు ప్రజలందరూ. ఎక్కడి దాకా ఎందుకు, రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో దాదాపుగా 100% గ్రామీణ స్థాయి నుంచి వార్డు మెంబర్ కాడి నుంచి ఎంపీపీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ అధ్యక్షుల వరకు కూడా వార్డు మెంబర్ కాడి నుంచి చెబుతున్నారు. ఎక్కడా కూడా మీకు ఒక్క అవకాశం కూడా కల్పించుకోవటం కూటమి ప్రభుత్వం 100కి 100% కూడా ఇక ఇవాళ ఖచ్చితంగా గెలిచి తీరుద్దని చెప్పారు అనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you అన్న.
ఈ లోకేష్ గారి ఆధ్వర్యంలో అండి, IT minister కానీ విద్యాశాఖ మినిస్టర్ కానీ ఈ లోకేష్ గారి ఆధ్వర్యంలో యువతకి ఎన్నో మేలు జరుగుతున్నాయండి. ఎట్లా అంటే గతంలో చూసుకుంటే టీచర్ పోస్టులు మెగా డిఎస్సి ప్రకటించి అదేవిధంగా దాన్ని ఫుల్ఫిల్ చేసి 16,000 పోస్టులని భర్తీ చేశారు. ఇన్ ఫ్యూచర్ రేపన్న రోజున ఆల్రెడీ ప్రకటించారు, డేట్ ఇంకా అవ్వలేదు, నోటిఫికేషన్ వదిలేరు కానీ ఇంకా డేట్ ప్రకటించలేదు. 4,000 పోస్టులు ఇవ్వడానికి కూడా సంసిద్ధం అయ్యారు. వాళ్ళకిలాగా మేము మెగా డీసీ ఇస్తాం, మేము మెగా డీసీ ఇస్తాం ప్రతి సంవత్సరం అదే చెప్పుకుంటున్నారు కానీ చేసింది లేదు, చేసిన దాఖలాలు లేవు. అంత ఎందుకంటే జాబ్ క్యాలెండర్ విషయంలో ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖు కల్లా జాబ్ క్యాలెండర్ మీద వదులుతాను అని అన్నాడు. ఏం వదిలాడండి? ఏ గంజాయి వనాన్ని వదిలాడు, గంజాయి వనాన్ని తయారు చేసే ముఠాను వదిలాడు, రౌడీ గ్యాంగ్ను వదిలాడు తప్ప జాబ్ క్యాలెండర్ వదలలేదు, మెగా డిఎస్సి వదలలేదు, ఈ పెట్టుబడులు కానీ అసలు ఏ విషయంలోనూ ఏం లేదండి. అలా చూసుకుంటే ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి వ్యత్యాసం చాలా, నక్కకి నాగలోకానికి తేడా అంటారు చూసారా, ఆ తేడా ఉందండి.
అంటే మరి ఓ పక్కన 2029 ఎట్టి పరిస్థితుల్లో chandrababu ఓడిపోతాడు, టీడీపీ పార్టీ భూస్థాపితం అయిపోద్దని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు దాని గురించి?
అన్నీ వట్టి మాటలే అండి. మొన్న 2019 ఎలక్షన్లో ఏదో తూచా ఇది గాల్లో వాటంలో గెలిచాడు. మేము చేసాము అని చెప్పుకోలేదు. chandrababu ప్రభుత్వం ఏం చేసిందంటే 2014 నుంచి 2019 వరకు మేము చేసామని పలానా చేసామని చెప్పుకోలేదు. ఈ ప్రభుత్వం ఏం చేసింది, వైసీపీ ప్రభుత్వం 2019 నుంచి 21 వరకు చేయకపోయినా మేము చేసామని చెప్పి పబ్లిసిటీ చేసుకుంది. పబ్లిసిటీ చేసుకున్న దానికి చేసిన దానికి చాలా తేడా ఉంది. కానీ ప్రజలు ఏం చేశారు, అలాంటి అనామకుడిని గెలిపించారు. ఇప్పుడు ఏంటంటే ప్రజలు తెలుసుకున్నారు, ఏం పెట్టుబడులు రాలేదు, మాకేం న్యాయం జరగలేదు, డబ్బులు వేస్తేనే మరి ప్రభుత్వం రన్ అవుతుందంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ అసలు ఎంతో అంత గతంలో ఉన్న పెద్దల పెద్దల మహామహులే వేసేవాళ్ళు, ప్రతి ఇండియాలో ప్రతి ఒక్కళ్ళు వేసేవాళ్ళు డబ్బులు. ఈయనొక్కడే దిగొచ్చాడు కాదు కదండి. డబ్బులు వేస్తేనే నన్ను గెలిపిస్తారంటే అది తప్పు. అది
అంటే బ్రదర్, ఈ రోజున విద్య అంటే పోలీస్ వ్యవస్థను కూడా chandrababu మ్యానిపులేట్ చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో పోలీస్ వ్యవస్థ మొత్తం అనగదొక్కేశాడు. వాళ్ళకి ఇవ్వాల్సిన పవర్స్ మొత్తం ఏమి ఇవ్వకుండా chandrababu ఏదైతే చెప్తుందో వాళ్ళు కూడా అదే చేస్తారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ఒక రకంగా చెప్పాలి అంటే న్యాయస్థానంలో లా బుక్ ఎలా ఉంటుందో రెడ్ బుక్ అంతేనండి. నా పరంగా, నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా. గత ప్రభుత్వంలో ఎవడైతే ధిక్కరించి, అధికారులను కూడా ధిక్కరించి, అధికారులే ధిక్కరించి సామాన్య మానవుణ్ణి కానీ, ఒక నాయకుడు అనే పొజిషన్లో ఉన్న అతన్ని కానీ, పీపుల్ రిప్రజెంటేటివ్గా ఉన్న వ్యక్తిని కానీ తూచా అవి మామూలుగా పర్యాయ పదాలు ఈ వాడి ఈ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ గౌరవప్రదంగా కాకుండా ప్రతి ఒక్కరిని వేధించిన డేటా పెట్టుకున్నాడండి ఆ బుక్లో, రెడ్ బుక్లో. సామాన్య మానవుడిని వేధించిన వాడిని, కార్యకర్తని వేధించిన వాడిని, కార్యకర్తకి న్యాయం చేయని వాడిని, అంతెందుకు వైసీపీ కార్యకర్తకి న్యాయం చేయని వాడిని కూడా పెట్టుకున్నాడండి. తెలుగుదేశం పార్టీనే కాదు, వైసీపీ నాయకుడిగా చలామణి అవుతున్న కార్యకర్త ఉంటాడు చూసారా, ఆ కార్యకర్తకి న్యాయం చేయని అధికారిని కూడా పెట్టుకున్నాడండి ఆ బుక్లో. ఎందుకంటే తను న్యాయం చేయలేదు, తను అధికారాన్ని ధిక్కరించాడు అన్న ఇదితో తను పర్సనల్ గ్లెజ్ కాదండి, నా వ్యక్తిగత అభిప్రాయంతో చెప్తున్నాను, పర్సనల్ గ్లెజ్ కాదు అది. సామాన్య మానవుడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆ అధికారుల మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాడే తప్ప పర్సనల్ గ్లెజ్ కాదు. వాళ్ళ నాన్నే, వాళ్ళ అమ్మని, తనని, తన భార్యని, లేకపోతే పార్టీని, కార్యకర్తలని ఇది అన్నాడని నేను కాదు. సామాన్య మానవుడికి న్యాయం చేయలేకపోయారు ఈ అధికారులు అనే ఉద్దేశంతో పేర్లు పెట్టుకున్నాడే కానీ తన సొంత ఇదేం కాదండి అది.
అంటే పోలీసు వ్యవస్థను కూడా నిర్వీర్యం చేశారు chandrababu అంటున్నారు.
పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేస్తే మరి ఇప్పుడు ఎందుకంటే సలాంలు కొడుతున్నారు? మరి సస్పెండ్ కూడా చేసింది దేనికండి? మొన్న శంకరయ్యని ఎందుకు సస్పెండ్ చేశారు నిన్న రోజున?
అవును.
తను చేసిన తప్పు కాబట్టి సస్పెండ్ చేశారు, డిస్మిస్ చేశారు, సస్పెండ్ కూడా కాదు. అంతేగాని తప్పు చేయని వాడు ఎవడున్నాడని చెప్పండి. తప్పు చేయకపోతేనే సస్పెండ్ చేస్తారా, డిస్మిస్ చేస్తారా? తప్పు చేశాడు కాబట్టి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి తొలగించడం జరిగింది.
ఏదైతే మరి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుకుంటే మన రాష్ట్రానికి ఊపుతుంది లిక్కర్ స్కామ్ కేసు అనేది. వైసీపీ హయాంలో ఏదైతే దోచుకున్నారో దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ సిట్టు విచారణ కూడా జరిగింది. కోర్టు కూడా దాన్ని ఆస్తులు మొత్తం జప్తు చేయండి అని చెప్పి కూడా మనం ఒక నివేదిక చూసాం. ఎలా చూడొచ్చు అంటారు మరి?
గతంలో ఒక మినిస్టర్, మాకు దగ్గరలోనే ఒక మినిస్టర్ ఉన్నాడు. ఆ మినిస్టర్ కూడా మాట్లాడాడండి, మీడియా సమక్షంలోనే మాట్లాడాడు. సాయిరెడ్డి లేకపోతేనే ఇన్ని జరుగుతాయా, సాయిరెడ్డి కూడా ఉన్నాడు ఈ స్కామ్లో అనే మాట బయట పెట్టాడు. మరి జరిగినట్టే కదండి, స్కామ్ జరిగినట్టే. లిక్కర్ స్కామ్ ఆయన ఆధీనంలోనే జరిగినట్టు ఆయన ఒక్కసారి నోరు తూరాడు. మరి జరగలేదు అనుకోవడానికి ఆస్కారం లేదండి. ప్రూఫ్లు ప్రతి ఒక్కటి కనపడుతున్నాయండి. ఎందుకంటే సొంత తయారీ రామచంద్ర పెద్దారెడ్డి కానీ, రామచంద్రారెడ్డి కానీ, రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళందరూ చూసుకుంటే రెడ్లు అందరూ అండి, రెడ్లే కాదండి, ఆయన్ని చూసుకుని ఎవరైతే విర్రవీగారు వాళ్ళందరూ దాంట్లో ఉన్నారండి, ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ప్రజా సంక్షేమం చూసుకోలేదు కానీ వాళ్ళ సంక్షేమం చూసుకున్నారు. ఈ లిక్కర్ స్కామ్ ద్వారా బయట పడదలే, గతం తర్వాత కూడా మనమే కదా ఒక 15 సంవత్సరాలు మేమే వచ్చేదనే లెక్కలో మొత్తం దోచేసుకున్నారండి. కానీ ఏం చేశారు, దేవుడు అనేవాడు ఉన్నాడు, చూశాడు, తిప్పికొట్టాడు. జనాలు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు. ఓటర్లు ఓటైపోతే మరి ఈ ప్రభుత్వం వస్తుందండి? దేవుడు వీళ్ళ ద్వారా ఇచ్చాడండి, అంతే, అంతమించి ఏం లేదు ఇంకా.
Thank you భయ్యా.
ఓకే.